చూసారా, మన ఫామ్ హౌస్లోనే నాలుగు చెట్లు వేసాను. శుభ్ర బ్రహ్మాండంగా పాకి చక్కగా కాయలు కాసినాయి. ఆ కాయలెల్లా పండ్లు అయిపోయినాయి. ఈరోజు మనం ఈ రాములకాయల్ని అంటే చెర్రీ టమాటాను కోసి మంచి టేస్టీగా రసం పెట్టుకుందాం. అరకిలో రాములకాయల్లో ఈ మాత్రం చింతపండు వేసుకుని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా ఉడికినాయండి. తీసి చల్లారబెట్టుకుని బాగా పిసికేసుకోవాలి. అర గ్లాసు నీళ్లు పోసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. చిటికెడు పసుపు, ఒక చెంచా కారం, కొత్తిమీర, కరివేపాకు, ఈ మాత్రం బెల్లం ముక్క, ఇవన్నీ వేసుకుని మూత పెట్టుకుని బాగా మరగబెట్టుకోవాలి. మరగటం స్టార్ట్ అయ్యాక రెండు చెంచాల రసం పడేసుకుందాం. ఇప్పుడు మాత్రం బాగా మరగాలండి, గుర్తుంచుకోండి. ఓకే, రాములకాయల రసం బాగా మరుగుతుందండి. ఉప్పు కారాలు ఏమన్నా చూసుకోవాలంటే ఇప్పుడే సరి చేసుకోండి. కిందగా దింపేసి తాలింపు పెట్టేసుకుందాం. రాములకాయ రసం, అదే రాములకాయ చారండి. అబ్బా, ఇలా జంపుగా కలుపుకుంటా కమ్మగా ఉందండి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానండి. మళ్ళీ ఇప్పుడు కావాలని విత్తనాలు వేసుకుని చెట్టు పెంచుకొని ఆ కాయలే కోసి ఈరోజు రాములకాయ రసం పెట్టుకున్నాం.